రెండేళ్లుగా ఆ భవనాలకు అద్దె రావడం లేదు. ఆరు నెలలుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు అందడం లేదు. మరోవైపు వైద్యులు, సిబ్బంది కొరత వేధిస్తోంది. డిప్యుటేషన్ల రద్దుతో ఉన్న సిబ్బందితోనే నెట్టుకు రావాల్సి వస్తోంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఈఎస్ఐ డిస్పెన్సరీల పరిస్థితి ఇది. ఫలితం అరకొర వైద్య సేవలతో ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈఎస్ఐ డిస్పెన్సరీల నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. రెండేళ్లుగా ఈ డిస్పెన్సరీలకు చెల్లించాల్సిన నెలవారీ అద్దె చెల్లించకపోవడంతో భవన యజమానులు తాళం వేస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పరిశ్రమలు, కార్మికులు అధికంగా ఉంటే మహబూబ్ నగర్, జడ్చర్ల, బాలనగర్, కొత్తూరు ప్రాంతాల్లో ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ డిస్పెన్సరీలను ఏర్పాటు చేసింది. ఈఎస్ఐ చెల్లించే కార్మికులు, వారి కుటుంబ సభ్యులు ఈ డిస్పెన్సరీల ద్వారా అందుబాటులో ఉండే వైద్య సేవలు పొందవచ్చు. మహబూబ్ నగర్ పట్టణం ఏనుగొండలోనూ డిస్పెన్సరీ ఉంది. నిత్యం అక్కడకు డెబ్బై నుంచి వంద మంది రోగులు వస్తుంటారు. వీరికి వైద్యంతో పాటు మందులు ఉచితంగా అందిస్తారు. కాగా రెండేళ్లుగా అద్దె చెల్లించకపోవడంతో ఇంటి యజమాని ఈ నెల ఆరున ఆసుపత్రికి తాళం వేశారు. పద్నాలుగు రోజుల పాటు ఆసుపత్రి మూతపడింది. బకాయిలు చెల్లిస్తామన్న హామీతో ఈ నెల ఇరవైన ఆసుపత్రి తిరిగి తెరిచారు. డిస్పెన్సరీల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు సిబ్బంది అందుబాటులో ఉండాలి. కానీ సమయపాలన పాటించడం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి.
పదిహేను రోజుల నుంచి ఈ రోజు తెరిచిండ్రు. పదిహేను ఇరవై రోజులు అయి తిరుగుతున్నాం, పోతున్నాము. ఈ రోజు తెరిచిండ్రంటే వచ్చేసినాం. డాక్టర్ కూడా లేడు, మీటింగ్ పోయిందంట. రెగ్యులర్ వాటిలో ఇబ్బంది అయింది, చాలా ఇబ్బంది అయింది. బయట నుంచి తెచ్చుకున్నాం ప్రైవేట్లో. వెళ్ళి నెల నెలకి ఇక్కడ తీసుకుపోతుంటే నెల నుంచి పదిహేను ఇరవై రోజుల నుంచి బంద్ అయింది. ఇక్కడ నుంచే తీసుకుపో.
మా పిల్లల పైసలు కట్ అవుతున్నాయి కానీ రెగ్యులర్ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఈ డాక్టర్ కూడా ఒకటే పూట ఉంటాడు. టైం తప్పి రెండు గంటలకు వచ్చినా డాక్టర్ లేకుంటాడు. ఒంటి గంట లోపలనే డాక్టర్ ఉంటాడు. జనం కూడా జనం కూడా ఎక్కువ అవుతున్నారు. ఉండాలి కదా, ఒక నాలుగు గంటల వరకు డాక్టర్ ఉండాలి కదా. ఈరోజు మళ్ళీ డాక్టరే లేడు. ఇన్ని దినాలది మన డాక్టరే లేడు ఈరోజు.
మినిమం టెన్ డేస్ వరకు బంద్ ఉండే సార్. ఇంకా ఇప్పుడు మొత్తం క్లియర్ చేస్తాము అని చెప్పినందుకు ఓపెన్ చేసిండ్రు. మంత్లీ మెడిసిన్ వాళ్ళు నెల నెలకు వస్తుంటారు కదా సార్. వాళ్ళు మా పేషెంట్లకు మా పేషెంట్లకు అయితే ఏమి ఇబ్బంది కాకుండా అయితే చూసుకున్నాం సార్. లోకల్ ఆఫీస్కి పంపించినాము, జడ్చర్లకు పంపించినాం సార్ పేషెంట్లను. వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఏం కాకుండా చూసుకున్నాము. ఇంకా మేము బిల్లుది ప్రాసెస్ అంతా చూపించినాం, బిల్లు అవుతుంది సెంట్రల్ వల్ల ఖచ్చితంగా వేస్తారు అని చెప్తే ఇంకా మా ఓనర్ కూడా ఒప్పుకొని తీసిండ్రు సార్. ఇక.
నేను రెండున్నర సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. నాకు ఏడు నెలలకెళ్ళి జీతం రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది.
ఇంట్లో కూడా గడవడానికి ఇబ్బందిగా ఉంది, రాని పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. దయచేసి మా జీతాలు మంత్లీ మంత్లీ వేపియాలని మనవి చేస్తున్నాం. పై వాళ్ళని అడిగితే బడ్జెట్ అంటే అక్కడికి వెళ్ళే ఇబ్బంది ఉందని అంటారు.
మంత్లీ మంత్లీ శాలరీ కరెక్ట్ రావడం లేదు. త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి వస్తుంది. మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
షాద్నగర్ నియోజకవర్గం కొత్తూరు ఈఎస్ఐ డిస్పెన్సరీ పట్టణానికి దూరంగా ఉండటం, పాత భవనం కావడంతో ఎక్కువ మంది అక్కడకు రాలేకపోతున్నారు. పరిశ్రమలు అధికంగా ఉండే ఈ ప్రాంతం నుంచి రోజుకు ముప్పై నుంచి నలభై మంది మాత్రమే డిస్పెన్సరీకి వచ్చి వెళ్తున్నారు. నెలకు పదిహేను వేల చొప్పున రెండేళ్లుగా ఈ డిస్పెన్సరీ భవనం అద్దె బకాయిలు సైతం చెల్లించలేదు. నలుగురు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆరు నెలలుగా వేతనాలు అందడం లేదు. ఇద్దరు వైద్యులు ఉండాల్సిన చోట రెగ్యులర్ వైద్యులు లేకపోవడంతో వైద్య సేవలు సక్రమంగా అందడం లేదు. Pharmacist, lab technician, staff nurse లేరు. అన్ని రకాల మందులు అందుబాటులో లేవు. బాలానగర్ డిస్పెన్సరీకి కూడా రెండేళ్లుగా అద్దె చెల్లించలేదు. అక్కడ విధులు నిర్వహించాల్సిన వైద్యురాలు సెలవులో ఉండగా డిప్యుటేషన్పై మరొకరు విధులు నిర్వహిస్తున్నారు. డిప్యుటేషన్లు రద్దు కావడంతో ఇప్పుడు ఆ వైద్యుడు కూడా అందుబాటులో లేకుండా పోయారు. జడ్చర్ల డిస్పెన్సరీకి మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి అద్దె క్రమం తప్పకుండా అందుతోంది. కాగా సిబ్బంది కొరత ఉందని వైద్యాధికారి వెల్లడించారు. ఫార్మాసిస్ట్, స్టాఫ్ నర్స్ లేరు. రెండేళ్లుగా ప్రతిపాదనలు పంపుతున్నా అధికారుల నుంచి స్పందన లేదని వైద్యాధికారి వెల్లడించారు.
యాక్చువల్గా టూ ఇయర్స్ నుంచి ఫార్మసిస్టు, రెగ్యులర్ ఫార్మసిస్ట్ లేరు, రెగ్యులర్ స్టాఫ్ నర్స్ లేరు. ఎన్నోసార్లు విన్నవించాము, బట్ ఇప్పటి వరకు మాత్రం ఫిల్ చేయలేదు. యాక్చువల్గా ఆర్సీపురం నుంచి ఒక అమ్మాయి ఉన్నది, ఫార్మసీ స్టాఫ్ నర్సు, తననే ఫార్మసిస్ట్ లాగా యూజ్ చేసుకుంటున్నాము. సడన్గా ఇప్పుడు డైవర్షన్స్ క్యాన్సిల్ చేశారు, దానివల్ల ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నది. సో పై అధికారులకు పై అధికారులకు విన్నవిస్తున్నాము, ఇక ఏం చేస్తారనేది చూడాలి, వేచి చూడాలి. సిక్స్టీన్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు. దాదాపు స్టాఫ్ ఓకే, బట్ మెయిన్గా ఈ ఫార్మసీ స్టాఫ్ నర్స్ వీళ్ళ వీళ్ళది ఇబ్బంది ఉన్నది అనమాట. ఇద్దరు డాక్టర్స్ ఉన్నా ఒకరు డెప్యుటేషన్లో వెళ్ళిపోయారు. యాక్చువల్ తనది కూడా డెప్యుటేషన్ క్యాన్సిల్ అయింది, బట్ తను ఇయర్స్ పెట్టారన్నమాట. ప్రజెంట్ నేను ఒక్కరిని ఉన్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం యాభై ఆరు వరకు ఈఎస్ఐ డిస్పెన్సరీలున్నాయి. నిర్వహణ లోపం, డిప్యుటేషన్ల రద్దు కారణంగా వైద్యుల, సిబ్బంది కొరత వేధిస్తున్నట్లు తెలుస్తోంది. చిరు ఉద్యోగులైన కార్మికులు, వారి కుటుంబ సభ్యుల వైద్యం కోసం ఏర్పాటు చేసిన డిస్పెన్సరీల నిర్వహణపై ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.